చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా రాంపైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు కాబట్టి రాంపైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నారు ఏ పాప రానీ లేని రానీలే రాని రాని పా లేని రాని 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 పాప పాపం దా పోలీసు అన్నదములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా పొదిరే ఏం చేస్తావు బాయిందా ఏంట మీ అందరి చల్లని దీవెళ్లకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే దయచేసి సరిపోయిందండి మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా చెప్పిన చెప్పినమ్మును ఏ చెప్పిన మాట ఓ చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగను పేద గుండెకు ప్రతి పదకూ పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా రాండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి మీ అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇంకా ఎవరికైనా అక్కడో ఇక్కడో ఎక్కడో తెలియకపోయింటే మాత్రం మన గుర్తు ఫ్యాన్ గుర్తు అక్కడున్నాక చెల్లెమ్మను పసుపు చీర ఎరచీర కట్టుకున్నాక చెల్లెమ్మను మన గుర్తు ఫ్యాన్ తల్లి మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్తా ఉన్నా మన గుర్తు ఫ్యాన్ మీ అందరి చల్లని దీవెనలు దేవుడి దయ ఖచ్చితంగా మళ్ళీ రెండు నెలలు తిరక్క మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా మీ ముఖ్యమంత్రిగా మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను